స్వామి శరణం. అయ్యప్ప దీక్షలో ఉన్నప్పుడు మనం ధరించే దీక్షా వస్త్రాలను ఎంతో పవిత్రంగా చూస్తాం. దీక్ష అయిపోయిన వెంటనే వాటిని చూడరాని వస్త్రాలుగా పంపానదిలో విసిరేస్తూ ఉంటాం. ఇది ఎంతవరకు కరెక్ట్? పంబా నది మనకు దక్షిణ భారత గంగా నది, ఎంతో పవిత్రమైనది. దానిని కలుషితం చేయడం మహా అపరాధం. మండలకాలం నిష్టగా దీక్ష చేసి Sabarimala వెళ్ళి పంబా నదిలో దుస్తులు పడవేయటం ఎంత తప్పు ఒక్కసారి అయ్యప్ప భక్తులు ఆలోచించాలి. చాలామంది భక్తులు అక్కడే మాల తీయడం, బట్టలు పారవేయడం లాంటివి చేస్తూ ఉంటారు. దయచేసి పంబా నదిలో మీ దీక్షా వస్త్రాలను వదిలివేయకండి. ఆ పవిత్రమైన పంబా నదిని కలుషితం చేయకండి. పుణ్యనది, దక్షిణ భారత గంగా నది అయిన పంబా నదిలో బట్టలు వేయుట, సబ్బులు వాడటం, షాంపూలు వాడటం, ప్లాస్టిక్ కవర్లు పడివేయటం నిషేధించడం జరిగింది. దయచేసి ప్రతి ఒక్కరూ పంబా నది పవిత్రతను కాపాడగలరు. ఓం స్వామియే శరణమయ్యప్ప.